కాకి ఇంటి ముందు అరిస్తే ఏం జరుగుతుంది? కాకి తలపై తన్నితే అశుభమా? మరి కాకి అరిస్తే శుభవార్త వింటామా? కాకి ఇంటి పరిసరాల్లోకి వచ్చినప్పుడు ఏ ఆహార పదార్థాలు పెడితే ధనలక్ష్మి అనుగ్రహిస్తుంది? ఈ విషయాలన్నిటినీ ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. శరీరం రంగు నల్లగా ఉంటే కాకిలా ఉంది అంటారు. అదే గట్టిగా గోల చేస్తే కాకిలా అరుస్తున్నావు ఎందుకు అంటూ మనల్ని మందలిస్తారు. అలాగే కాకి తలపై తన్నితే దోషమని అశుభమని బెంబేలెత్తిపోతారు. మరోవైపు కాకిని పితృదేవతలకు ప్రతినిధిగా కూడా పిలుస్తారు. ఇంటి దగ్గర గోడపై కాకి వాలి అరిస్తే ఇంటికి బంధువులు వస్తారేమో అని చాలామంది నమ్ముతారు. కానీ కాకి బంధువు ఇంటికి వచ్చే సంగతిని ముందే పసిగడుతుందా అనే సందేహం చాలామందికి ఉంటుంది. కాకి అరుపుకు రామాయణంలో ఒక కథ ఉంది. ఆంజనేయుడు సీతను వెతుక్కుంటూ లంకకు వెళ్తాడు. అతడు సీతమ్మ దగ్గరకు రాగానే చెట్టు మీద ఉన్న పక్షి గట్టిగా అరుస్తుంది. అలా అది ఆంజనేయుడు వచ్చిన వార్తను సీతమ్మకు తెలియచేసింది అని నమ్మకం పుట్టుకొచ్చింది. అంతేకాదు, ఆంజనేయుడు రావటం సీతమ్మకు శుభవార్తే కదా, కాబట్టి కాకి అరిస్తే శుభవార్త వస్తుంది అని నమ్ముతారు. అలాగే కాకి తలపై తన్నితే మాత్రం భయపడిపోయేంత అపనమ్మకం ఒకటి ఉంది. కాకి శనివాహనం కాబట్టి కాకి తలకు తాకితే శనిదోషం జరుగుతుంది అని, యముడి రాకకు సంకేతమని భయపడతారు. కానీ దీనికి అంతగా భయపడాల్సిన అవసరం లేదని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అప్పటికీ మీకు భయంగా ఉందనుకోండి, చక్కగా శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించి అభిషేకం చేయించుకోండి. దోషమంతా పోతుంది. అనారోగ్యానికి గురైతే కనుక వైద్యుల వద్దకు వెళ్ళి చూపించుకుంటే సరిపోతుంది. ఇక కాకి ఇంటిపైన పదే పదే అరిస్తే దేనికి సంకేతం? జంతువులు, పక్షులు హిందువుల సంప్రదాయంలో అనేక నమ్మకాలు కలిగి ఉంటాయి. మనం ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మనం కొన్ని జంతువులు ఎదురైతే శుభం కలుగుతుంది, మరికొన్ని జంతువులు ఎదురైతే అశుభం జరుగుతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే కాకి గురించి కూడా చాలా విషయాలు ఉన్నాయి. మన పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం చూస్తే మనిషి జీవితం కాకితో ముడిపడి ఉంటుంది అని విశ్వసిస్తారు. అలాగే చనిపోయిన పూర్వీకులు కూడా కాకి రూపంలో తిరుగుతారని నమ్ముతారు. మనం వెళ్ళేటప్పుడు కాకి వచ్చి గట్టిగా అరుస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తి చేస్తారని సంకేతం. నీళ్లు నిండుగా ఉన్న కుండపై కాకిని ఎవరైనా చూస్తే వారు త్వరలోనే ధనవంతులవుతారని జ్యోతిష్యులు చెబుతున్నారు. నోటితో కాకి ఏదైనా పట్టుకొని దానిని మనిషిపై పడేస్తే అది అశుభానికి సంకేతం. కాకి మాంసం ముక్కను పట్టుకు వెళుతూ కింద ఏ వ్యక్తిపై పడిస్తే ఆ వ్యక్తికి మరణం సంభవిస్తుంది అనేది నమ్మకం. కాకి ఎగురుతూ వచ్చి తాకితే ఆ వ్యక్తి అనారోగ్యానికి గురవుతారట. కాకులన్నీ ఒక స్థలంలో కూర్చొని ఒక సమూహంగా అరిస్తే ఆ స్థల యజమానికి లేదంటే ఆ చుట్టుపక్కల్లో ఉన్నవారు సమస్యలో పడతారు. ఒక వ్యక్తి తల మీద కాకి వాలితే వారు సమాజంలో గౌరవాన్ని కోల్పోతారు.
కాకి మహిళ తలపై కానీ ఒళ్ళో కానీ కూర్చుంటే ఆమె భర్త సమస్యల్లో పడతాడని సంకేతం. సాయంత్రం కాకిని ఆగ్నేయం వైపు నుంచి చూస్తే కనుక ద్రవ్య లాభాన్ని పొందుతారు. కాకి గట్టిగా అరుస్తూ రెక్కలతో కొట్టుకుంటూ ఉంటే దగ్గర్లో ఉన్న వ్యక్తి మరణించడం ఖాయమని జ్యోతిషులు చెబుతున్నారు. కాకి ఇంటి పరిసరాల్లోకి వచ్చినప్పుడు బియ్యపు గింజలు వేయండి. అది ఇంటి బయటనే. దరిద్ర దేవత ఇంటిలోకి రావాలనుకున్నా బయట నుంచి బయటికే వెళ్ళిపోతుంది. కాబట్టి కాకి ఇంటి దగ్గరకు వచ్చి వాలినప్పుడు కొన్ని బియ్యపు గింజలు వేసి పంపించండి. ఇలా చేస్తే దరిద్ర దేవత అస్సలు మీ ఇంట్లో అడుగుపెట్టదు. దరిద్ర దేవత లేని చోట తప్పకుండా లక్ష్మీదేవత ఉంటుంది.